నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హర్ష డిజైనర్ బోటిక్ కాదు,
<laughs> అంతే.
సంప్రదాయ డిజైనర్ బోటిక్. నీ పేరు పెట్టేసుకో, ఎందుకు వచ్చిన సాంప్రదాయం అంటావు?
అవునా ఆంటీ? నేను కూడా అనుకుంటున్నాను అదే.
మీరేమో మోడర్న్ అయిన పిల్లలు, సాంప్రదాయం చీరలు కూడా ఉంటాయిలేండి.
హ్మ్. అవును.
ఈసారి నేను పెట్టేస్తాను. నేను ఎవరికి నామకరణం చేసినా దూసుకెళ్ళిపోయారు.
మీరు పెట్టారు.
సో
లాస్ట్ టైమే పెడతా అన్నారు కదా! ఓకే.
హర్ష డిజైనర్ బోటిక్ అండి, నిజంగా కూడా మంచి శారీస్, మీ అందరికీ తెలిసిందే, నేను కొత్త పరిచయం ఏం అవసరం లేదు. సో మనం లాస్ట్ టైం చందేరి ఇచ్చాం, కొన్ని డిస్కౌంట్స్ ఇచ్చాం.
హ్మ్.
దేనికి ఎక్కువ రెస్పాన్స్? చందేరి ఏమన్నారు?
చందేరి బాగున్నాయి అన్నారు. నేను కొంచెం ఏం అనలేను ఇంకా. బాగున్నాయి. అంతా బాగుంది.
సేల్ ఎలా ఉంది?
చాలా బాగుందండి.
బాగుందా చందేరికి?
చాలా. ఆ, కంచి కూడా చాలా మంచి ఫీడ్‌బ్యాక్ వచ్చింది.
కంచి నచ్చిందే అందరికి.
వాకిన్స్ వచ్చారు.
ఓ
చాలా మంది. క్వాలిటీ, ప్రైసెస్ అన్నీ నచ్చాయి.
బాగున్నాయి.
ఆ!
తర్వాత మనం డిస్కౌంట్స్ ఇచ్చాం, అవి ఎలాగో హాట్ కేక్స్, అంతే
హ్మ్. ఆఫ్ కోర్స్ అది టూ అవర్స్, త్రీ అవర్స్ అంతే.
అంతే మొత్తం అయిపోయాయి.
ఆల్ సోల్డ్. మొత్తం, మొత్తం సోల్డ్.
సో ఇక్కడ దగ్గర ఉన్నవారు హాయిగా మీ గచ్చిబౌలి కానీ ఇటు కొండాపూర్ కానీ ఇలా ఎవరికైనా ఎక్స్క్లూజివ్గా కావాలి అని అనుకుంటే మనకి సంప్రదాయ డిజైనర్ స్టూడియో ఉందండి, మన హర్ష హర్ష డిజైనర్ బోటిక్. ఇక ఈ రోజు అన్నీ కూడా నాకు చూస్తుంటే చాలా మంచిగా కనబడుతున్నాయి, ఏదో మంచి బడ్జెట్ ఇచ్చేటట్టున్నావు.
ఆహ్, ఇవి మంచి బడ్జెట్. ఇవి మనకి Banaras dupion five thousand two fifty range, ten percent off, ఫ్రీ షిప్పింగ్.
మంచిగా మళ్ళీ అబ్బా ఇన్ని ఆఫర్లా, ఇన్ని ఆఫర్లా అంటే ఆ లెక్కన మాకు Five thousand Two fifty అంటే ఇంచుమించు ఐదు వందల ఇరవై రూపాయలు అంటే మనకి అంతే కదా,
<laughs> అది ఆ! Two fifty. ఆ! ఫోర్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అంతే. Four thousand seven hundred free shipping.
అంతే ఫోర్ థౌజండ్ Seven హండ్రెడ్కి చక్క మంచి చినియా తిన తిన చాలా మంచి క్వాలిటీ తెస్తుందండి.
హ్మ్. హ్మ్.
బెనారస్ని ఏమంటారంటే ఫిల్టర్ వడబోసేసింది మొత్తం, అన్నీ తెలుసు తనకి.
<laughs> ఆ!
బెనారస్లో మంచివి తీసుకొస్తూ ఉంటుంది, మంచి రేట్ ఇస్తుంది, డైరెక్ట్ వెళ్తుంది కాబట్టి ఇదైతే బెస్ట్ ప్రైస్ కదా.
హ్మ్. లాస్ట్ వీక్ ఎళ్ళాను కదా! కొత్త పార్సెల్స్ రాగానే ఫస్ట్ మీకే.
చెప్పింది పాపం పార్సిల్ రాగానే మీకు చెప్తానంటే నువ్వు చేసి ఇచ్చేయమ్మా వీడియో అన్న, కానీ మీరు చూసి ఒకసారి చీర బాగుందంటే నాకు అదొక సాటిస్ఫాక్షన్ అంటే అంది.
ఆ! హుహు.
సో అందుకోసమని ఏంటంటే నువ్వు ఇలా తక్కువకి ఇస్తానంటే రోజు వచ్చేస్తాం, నాకేం బాధ లేదు.
<laughs> అన్నీ తక్కువకే ఉన్నాయి.
చిన్న చిన్న బడ్జెట్లో చక్కగా మంచి బడ్జెట్లో చినియా పట్టు శారీ.
ఆ! హ్మ్. హ్మ్.
ఇవి ఇదివరకైతే సిక్స్ ఫైవ్ సెవెన్లు కూడా అమ్మిన శారీస్ ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
సో మనకు మాత్రం హర్ష డిజైనర్ స్టూడియోలో ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉంది, ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, plus free shipping ఉంది.
హ్మ్. Free shipping. హ్మ్.
ఇంకొకటి చూసేసుకోవడమే, మంచి మిర్చి రెడ్డి, కానీ శారీ కూడా క్వాలిటీ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
ఆ! అంతే. అన్ని కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయి. అండ్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
ఇప్పుడు మీరు పిల్లలు మేము అందరం కట్టుకోవచ్చు.
చాలా బాగున్నాయి. ఎవ్వరైనా గా నేనైతే చాలా వాడుతున్నాను అండి. చాలా బాగున్నాయి.
చిన్న చిన్న ఫంక్షన్స్కి భలే ఉంటాయి తేలిగ్గా కదా.
అవును. అండ్ కాంట్రాస్ట్.
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది?
చక్కగా మంచి క్లాత్ కూడా చాలా బాగుందండి. నేను సిక్స్ ఫైవ్ సెవెన్లో చూసిన క్వాలిటీ ఇది. ఇది మాత్రం మనకి ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుంది. ప్లస్ మళ్ళీ ఇది మనకి free shipping, best price.
Free shipping.
Colours కూడా ఫస్ట్ ఫస్ట్ ఆరెంజ్.
మంచి హోల్సేల్ ప్రైజెస్ అనుకోవచ్చు ఇంకా.
నేను కూడా రెండు తీసుకుంటానమ్మా, బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఆ! నాకు కూడా ఒక కలర్ పిక్ చేసి పెట్టండి.
డైలీ యూస్కి చక్కగా మనకి నా షూట్స్కి బాగుంటాయి, చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి.
మీ షూట్స్‌కి వాటికి చాలా బావుంటాయి.
పైగా మెయింటెనెన్స్ కూడా ఫ్రీ తెలుసా, చాలా హాయి.
అవును. ఒక టూ త్రీ టైమ్స్ కట్టాక డ్రై క్లీన్‌కి ఇయ్యొచ్చు.
డ్రై వాష్ ఇచ్చాక అసలు పాడవట్ల, ఇంకా షైనింగ్ వస్తున్నాయండి.
అంతే అస్సలు. ఇంకా సాఫ్ట్ అయితాయి గదా! ఇది పాలిష్డ్.
ఇంకా సాఫ్ట్ అవుతున్నాయి. ఇది కూడా బాగుంది. మొత్తం మనకి చక్కగా ఇదంతా చెక్స్, పట్టు పట్టు బార్డరు, దాంట్లో మళ్ళీ మనకి మీనాకారి వీవింగ్ అక్కడక్కడ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్,
కాంట్రాస్ట్ బ్లౌజ్. అన్నిటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ అన్నీ ఒకటే ప్రైస్.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది మంచి వైలెట్ కలర్, వైలెట్ కలర్ కూడా సేమ్ అదే డిజైన్లో కలర్స్, మంచి red colour blouse, correct combination.
Normal colours ఇలా పెట్టేయొచ్చు కానీ అర్థం కాదని మళ్ళీ పిక్చర్స్ అందుకే ఓపెన్ చేసి ఆ!
వద్దులే, ఇలా ఈజీ కదా మనకి, తీసుకునే వాళ్ళకు కూడా చాలా సులువుగా షాపింగ్ అయిపోతుంది.
ఈజీ టు చూజ్. యాహ్! అర్థమైపోతది దేనికి ఏ బ్లౌజ్ వచ్చింది అనేది.
ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్. ఇది పింక్, పింక్కి మంచిగా చక్కగా నా నన్ను అడిగితే నాకు ఇది బాగా నచ్చింది హర్ష.
హ్మ్. పింక్‌కి పీకాక్ బ్లూ. మీ దగ్గర పింక్స్ ఉన్నాయా ఆంటీ?
ఈ
వేరే కలర్స్ చూస్ చేసుకోండి.
అవునా, పింక్స్ ఉన్నాయని వద్దంటోంది, సో ఈ కలర్ వదిలేస్తున్నా.
ఆ! ఆ! ఈ కలర్ బావుంటది మీకు.
ఈ కలర్ బాగుంది, ఒకసారి ట్రై చేయొచ్చు కదా, రెగ్యులర్ వెళ్ళకుండా.
ఆ! అవును. బావుంటది. చాలా రేర్‌గా కట్టారు మీరు.
చాలా కట్టాను పింక్, ఇప్పుడు కూడా పింకే.
ఆ! అవును. ఇది రేర్‌గా కట్టారు మీరు. ఈ కలర్ తీసుకోవచ్చు.
ఇది ఎక్కువ లేదు. అవును, ఇది మనకి ఏ కలర్కి వస్తుందంటావు?
ఇది బ్లూ, జర్మన్ బ్లూలో డార్కర్ షేడ్.
బ్లూ అలా వస్తుంది.
హ్మ్.
చక్కగా చిన్న కంచి బోర్డరు. ముఖ్యంగా మనకైతేనండి ఇప్పుడు వచ్చే ఏమైనా ఫంక్షన్స్ అటు కట్టుకోవడానికి బాగుంటుంది. పట్టు ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
అండ్ వెనకాల కూడా కంప్లీట్‌గా ఇట్లా వీవింగ్ ఉంటది.
ప్లస్ మనకి ధర కూడా చాలా రీజనబుల్గా ఉంది.
హ్మ్. హ్మ్.
Four thousand after discount four thousand eight fifty plus free shipping.
Free shipping.
మరి ఇంకేమి, ఇప్పుడు అసలే కొరియర్ డబ్బులు పెంచారు, అయినా కూడా భయపడకుండా ఇస్తున్నారు వీళ్ళు.
ఆ! అవును. చాలా. <laughs> అంతే.
ఇది కూడా బాగుంది కదా,
అన్నీ అసలు చాలా మంచి.
చాలా మంచి గ్రీన్, దానికి మెరూన్ చాలా అందం ఇచ్చింది.
హ్మ్. యాక్చువల్లీ ఇవాళ కలర్ షేడ్స్ అన్నీ సేమ్ ప్యాలెట్ ఉంటాయి.
హ్యాండ్స్కి బార్డర్.
But different different designs.
అచ్చా, కలర్స్ అలా ఉండి కానీ డిజైన్స్ బార్డర్స్ అనేవి మారుతాయి.
ఆ! హ్మ్. డిజైన్స్ చ మొత్తం వేరే వేరే ఉంటాయి.
ఇదైతే ఇందులో అయిపోయాయండి కలర్స్ మొత్తం.
ఆ!
మనం కలర్స్ అన్ని చూపించాము, ఇంకా కావాలన్నా వస్తాయి, కానీ ప్రస్తుతానికి కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.
లాస్ట్ కలర్.
ఇది నాకైతే బాగా నచ్చింది. చెక్స్ మోడ్ అంటే చీరంతా వచ్చేటప్పటికి అమలు ఎలా ఉందంటే మంచి రిచ్ లుక్లో చాలా అందంగా ఓ అలా ఉంది.
హ్మ్. మంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంది ఇంకా చీర. మధ్యలో ఎక్కడ ఏది డిస్టర్బెన్స్ లేదు.
మళ్ళీ ప్లస్ మన కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎవరు కట్టినా బాగుంటుందండి.
ఆ! కాంట్రాస్ట్ బ్లౌజ్.
నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఇది బాగుంది. మళ్ళీ అలా చెక్స్ వద్దు కానీ పట్టు ఇది ఒకప్పుడు ఫస్ట్లో మనకి సెవెన్లో వచ్చిన ఇది కదా, అదే క్వాలిటీ మంచి ధరతో మనకి ఇప్పుడు వస్తుంది.
ఆ! అవే ఇవి అంతే. హ్మ్.
ఇది కలరు మనకి స్నఫ్ కలర్ వస్తుందేమో,
ఆ! అంతే బ్రౌన్. ఆహ్, డార్క్ బ్రౌన్, గ్రీన్ చిన్న బార్డర్ వస్తది.
మంచి గ్రీన్ కదా. బ్లౌజ్ కూడా పట్టు బ్లౌజ్ ఎంత బాగుందనండి, చినియా పట్టు బ్లౌజ్, సిల్వర్ బుటీ ఇచ్చారు దీనికి, చక్కగా మీనాకారి వీవింగ్. ఇది బుటీ మొత్తం చీర అంతా వస్తుందా?
ఆ! శారీ స్టార్టింగ్ నుంచి అంతే ఉంటది బూటీ.
ఓ ఎండ్ వరకు ఉంది.
అసలెక్కడ తగ్గదు.
అసలు పెడుతున్న డబ్బులకి చీరకి సంబంధం లేదండి, అలా ఉంది, చాలా బాగుంది.
వర్త్.
ఇది కూడా కలర్ బాగుంటుంది, కడితే కలర్ చాలా బాగుంటుంది.
అసలిప్పుడు డార్క్ కలర్స్ మళ్ళీ ఫ్యాషన్. ఆ! పేస్టల్స్ కొంచెం మీరు చూస్తున్నారు కదా! నా దగ్గర ఎక్కువ డార్క్ వస్తున్నాయి ఈ మధ్య.
డార్క్ వస్తున్నాయి అవును. సో ఇక్కడ వీళ్ళ దగ్గరే కూడా మనకి స్టిచ్చింగ్ సదుపాయం ఉంది కాబట్టి మీరు ఎక్కడ ఎంత దూరం ఉన్నా కూడా మీరు చక్కగా బ్లౌజ్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు.
హ్మ్.
అంటే నేను ఆల్రెడీ ఒకటి తీసుకున్నాను, నేను అది కూడా మీకు చూపిస్తాను.
ఆ! ఈ
నేను ఇక్కడ స్టిచ్ చేయించుకున్నాను, నెక్స్ట్ వీడియోకి కట్టి మీకు తప్పకుండా చూపిస్తాను.
ఈ మధ్య మీ సబ్‌స్క్రైబర్స్ అందరూ ఆన్‌లైన్ స్టిచ్చింగ్ కూడా అడుగుతున్నారు.
అదే బెటర్ కదా,
మెజర్‌మెంట్స్ పంపించేస్తున్నారు. ఆహ్, బ్లౌజ్ ఫాల్ పీకో చేసి పంపించేసేయమంటున్నారు.
అది బెటర్. మళ్ళీ మనకి ఇంటి దగ్గర కూడా ఎత్తుక్కుని ఆ బాధలు.
ఆ! అంతే.
అందులోకి మనకి నాకు కూడా సబ్స్క్రైబర్స్ అంటే మద్రాస్ ఉన్నారు, బెంగళూరు ఉన్నారు, ఢిల్లీ ఉన్నారు, పూణే ఉన్నారు, ముంబై ఉన్నారు.
హ్మ్.
సో ఇంకొకటి ఇంటర్నేషనల్.
ఇంటర్నేషనల్. ఇంటర్నేషనల్.
సరే సరే, ఇంటర్నేషనల్ అయితే మరి ఎప్పుడు అమెరికా అనుకునేవాళ్ళం, కానీ మనకి లండన్ ఉన్నారు, ఆస్ట్రేలియా ఉన్నారు, దుబాయ్ ఉన్నారు, మన అండమాన్ వారు కూడా ఉన్నారండి.
<laughs> ఆ! హ్మ్.
నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అంతంత దూరంగా ఉన్నవారు ఒక మంచి చీర కొనుక్కోవాలంటే ఎలాగా అని బంధువుల మీద, వాళ్ళ మీద, అమ్మాల మీద ఆధారపడేవారు.
అవును.
ఇప్పుడు Nagasree Diaries చూస్తే చాలు, ఏ ఒక్కర్లు ఎక్కడ తగ్గక్కర్లా, బ్రహ్మాండంగా కట్టచ్చు.
<laughs> ట్రూ ఆంటీ.
ఏమంటావు?
అసలదైతే నిజం.
నన్ను అందరూ అంటారు ఎలా తిరుగుతారండి ఓపికగా అని. ఈ పిల్లలు బాగా చూసుకుంటారండి, రాగానే ఒక టీ ఇస్తారు, మళ్ళీ బ్రేక్లో సమోసా పెడతారు, మళ్ళీ టీ ఇస్తారు.
<laughs>
వచ్చినప్పుడు కూడా ఏంటంటే ఆ చీరల గురించి మాట్లాడుకుంటాం సరదాగా.
కానీ నేను యాక్చువల్లీ చెప్పాలో చెప్పొద్దో తెలీదు. మొన్న వారణాసి ఎళ్ళాను గదా! మీరు హోల్‌సేల్ చేస్తారు గదా! నేను వెళ్ళాను వాళ్ళ దగ్గరికి.
వెళ్ళావా?
ఆహ్, వాళ్ళు చాలా అసలు మిమ్మల్ని చాలా ప్రైజ్ చేస్తున్నారు వాళ్ళు. ఆహ్, అంటే మేడం కస్టమర్స్ జెన్యూన్ ఉంటారు. కన్వర్జన్ ఉంటది.
అవును,
అంటే <smacks lips> కావాలి అన్న వాళ్ళే చూస్తారు అన్నట్టు.
అంతే, అదే మనకు కావాలి.
అది నాకు బాగా అనిపించింది యాక్చువల్‌గా.
ఏదో చేసేసి బూస్ట్ పెట్టే ఇచ్చండి రీల్కి.
ఆ!
ఇప్పుడు నేను బూస్ట్ పెట్టేస్తే లక్ష చూసేస్తారు, అది వ్యాపారస్తుల్ని నేను మోసం చేసినట్టు అవుతుంది.
హ్మ్. అవును.
బూస్ట్ పెట్టడం వలన నాకేదో క్రేజ్ రావచ్చు, నేను సెలబ్రిటీ అవ్వచ్చేమో, కానీ దానివల్ల వ్యాపారస్తులు నష్టం జరిగిపోతుంది. ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్న వ్యాపారులు అది లక్ష వ్యూస్ చూడగానే ఏమనుకుంటారంటే, అబ్బా నాగశ్రీ గారి దగ్గర లక్ష వ్యూస్ ఇంకేముంది అని నేను అడిగిన డబ్బులు ఇవ్వడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. థర్టీ ఫిఫ్టీ సెవెంటీ అలా కూడా ఉంటూ ఉంటాయి. కానీ ఆ డబ్బు మేము తీసుకుని ఆ అమ్మాయికి పది చీరలు కూడా అమ్మలేనప్పుడు అది తప్పు కదా అనే ఫీలింగ్ నాకు ఉంటుంది. ప్లస్ నేను ఇందులోకి వచ్చింది కూడా ఎందుకంటే హర్ష, మీలాంటి ఎంటర్ప్రెన్యూర్స్ అందరినీ కూడా ఎంకరేజ్ చేయటము, మీతోటి ఇది ఆగట్లేదు.
అవును.
మీ వెనకాల వీవర్స్, తయారీదారులు వాళ్ళకి వెళ్ళిపోయింది ఈ ఇదంతా కూడా. ఏదో మామూలుగా ఈ అమ్మాయి అమ్మడం, అమ్మాయి ఏదో రెండు రూపాయలు లాభం తినడం, నాకేదో డబ్బులు అట్లా కాదండి. ఇది ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది. కంచిలో ఇప్పుడు కొత్త డిజైన్స్ తయారవుతున్నాయి, చందేరి వాళ్ళు అయితే సరే సరే, వీవర్స్ చూస్తున్నారు మన ఛానల్ చూసి మన టేస్ట్కి తగినట్టు తయారు చేస్తున్నారు.
మీ వల్ల మాకు గూడా కాంపిటీషన్ అంటే ఇంకా ఎక్కువ ఇం- ఏం కొత్త డిజైన్స్ తేవాలి, తక్కువ ప్రైసెస్కి ఇవ్వాలి.
ఇంకా వీళ్ళు కూడా కొత్త పుంతలు తొక్కుతున్నారు.
అలాంటివి గూడా. ఆ! అవును.
మీరు కూడా ఏంటంటే కొత్త కొత్తవి ఇస్తున్నారు.
అవును. ఆ కంఫర్ట్ జోన్‌లో ఉండట్లేదు మేము గూడా.
అవును, ఇంకా ఏదో ఒకటి ఇవ్వాలి అంటే మీకు కూడా బిజినెస్ పట్ల ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది.
ఎప్పుడు ఏదో ఒకటి ఎక్స్‌ప్లోర్ చేయాలి. ఆ! రైట్. అవును. అవును.
సో అదండి మన Nagasree Diaries కదా, అన్నిటికీ మూలం మంచి సబ్స్క్రైబర్స్ ఉండడమే.
<laughs> అంతే. అంతే.
ఇది చాలా బాగుంది, వైలెట్లు వద్దు అని అనొద్దు, ఇది తీసుకుంటా
ఈ డిజైన్ చాలా <laughs> తీసుకోండి. డిజైన్ కూడా చాలా యూనిక్ ఉంది.
కదా.
చాలా బావుంది.
చిన్న బుటి బార్డర్
ఆ! పైన బార్డర్ కూడా నార్మల్ వీవింగ్ కాకుండా చాలా డిఫరెంట్‌గా ఇచ్చారు బార్డర్.
చాలా బాగుంది.
దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. రెండు వైపులా బార్డర్ వస్తది.
మంచి రెడ్ కలర్ అద్భుతంగా ఉందండి. నిజంగా నేను తీసుకోను, ఉంచేస్తున్నా, నచ్చిన వాళ్ళు తీసుకోండి, వెళ్ళకపోతే నేను తీసుకుంటాను. నేను తీసేసుకుంటే కొంతమంది తిట్టుకుంటున్నారట, నాకు వస్తున్నాయండో, మీరు ఎవరెవరు తిరు తిడుతున్నారో తెలిసిపోతుంది నాకు, అన్నీ ఆవిడ పట్టుపోతుంది మాకే ఉంటాయంటారు.
<laughs> అయ్యయ్యో! <laughs>
అందుకోసం మానేశానండి, నిజంగా మానేశాను. ఫస్ట్ మన సబ్స్క్రైబర్లు తీసేసుకున్నాక మిగిలితే ఆ పిల్లల్ని ఫోన్ చేయమంటాను, అప్పుడే తీసుకుంటా
హ్మ్. హ్మ్. చాలా రేర్ కాంబినేషన్స్ వచ్చాయండి. డి డిజైన్స్ మాత్రం చాలా బా వచ్చాయి.
కదా. ఇది కూడా బాగుంది, లేత చిగురు రంగు ఆకుపచ్చ.
అండ్ అవును. మంచి బడ్జెట్‌లో వచ్చాయి. హ్మ్.
చీరలు అయితే సూపర్ అమ్మ, ఇంక చీరల గురించి మనం మాట్లాడక్కర్లా.
<chuckles> Five thousand two fifty tag price, దాని మీద టెన్ పర్సెంట్ ఆఫ్.
అవును సూపర్ అండి. ఇంకా నచ్చింది ఒకటి, రెండు, ఇంకొకటి గిఫ్టింగ్ పర్పస్గా కూడా శుభకార్యాలు ఉన్న వారికి ఇది ఒక మంచి అవకాశం.
దగ్గర వాళ్ళకి పెట్టడానికి చాలా బావుంటాయి అసలు.
చాలా ఈ పింక్ వద్దంటున్నావు కానీ అసలు ఎంత అందంగా ఉందో చూడు.
మీ దగ్గర చాలా ఉన్నాయి ఆంటీ. అందుకే రెడ్ తీసుకోండి. రెడ్ లేవు. నేనే చూసాను మీ వీడియోస్‌లో చాలా సార్లు పింక్. <chuckles>
ఇది కూడా డిజైన్ చాలా బాగుందండి. బార్డర్లో మనకి చాలా డిఫరెంట్గా చిన్న బుటీ వచ్చింది. శారీ అంతా కూడా మనకి చక్కగా గోల్డ్ బుటీ, అందులో మళ్ళీ సిల్వర్ బుటీ ఇచ్చారు, సోనారు బుటీ అంటారు అలా వస్తే.
హ్మ్. హ్మ్.
బ్లౌజ్ చాలా డిఫరెంట్గా ఉంది దీనికి,
అసలు అన్నిటికి, అన్నిటికి బావున్నాయి.
చాలా వెరైటీగా వచ్చింది ఆరెంజ్కి.
ఆ!
ఏ చీరకు ఆ చీరేనండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఈ డిజైన్ కూడా చాలా కదా,
ఆ! డిజైన్స్ అన్నీ వెరైటీగున్నాయి. కలర్స్ మాత్రం సేమ్ ప్యాలెట్ వచ్చింది.
చాలా బాగున్నాయి. కానీ నాకు ఫైనల్గా నచ్చింది ఏంటంటే హర్ష, క్లాత్ క్లాత్ చాలా బాగుంది మంచిగా, ప్లస్ మంచి ప్రైస్, ప్రైస్ కూడా చాలా బాగా ఇచ్చాం.
ఆ! ఆ! ప్రైజ్. ఆ!
ఇప్పుడు ఒక వంద చీర అమ్ముకుని హాయిగా ప్రాఫిట్ తక్కువ తీసుకున్న వంద చీర అమ్మితే బెటర్, కానీ ఎక్కువ ఇచ్చి ఎవరిని కొనుక్కోకుండా చేసే కంటే కూడా ఇది చాలా బాగుంది.
అంతే. అంతే. మీరు ఈ బ్లూ తీసుకోండి.
ఇది ఈ బ్లూ తీసుకోమన్నావు కదా, ఈ అది ట్రై చేస్తా.
హ్మ్. ఆ! చాలా ఏ డిజైన్ అన్నా ఈ బ్లూ తీసుకోండి. నెక్స్ట్ వీడియో నా వీడియో కాకుండా ఎవరి వీడియోలన్నా కట్టుకోండి, బావుంటది.
అంతేనంటావా? సరే అయితే ఈసారి బ్లూ ట్రై చేసేస్తున్నానండి.
ఆ! చాలా బావుంటది.
మంచి పింక్, మళ్ళీ పింక్ వదలలేదు ఇంకా.
<laughs>
కాకపోతే అవే కలర్స్ కొంచెం అటు ఇటు ఉంటాయి, కొన్ని కొత్త కలర్స్ వస్తున్నాయి, డిజైన్ మారుతుందండి.
కలర్స్. ఆ! డిజైన్ మారుతుంది.
మంచి హ్యాండ్లూమ్లో వస్తుంది పట్టు కూడా, చక్క మగ్గం మీదే తయారవుతుంది. మంచిగా మనకి ఏంటంటే ఇక్కడ సిల్వర్ అండ్ గోల్డ్ బుటీ వస్తుంది. సాఫ్ట్, మంచి సాఫ్ట్ పట్టు. ఇది బ్లౌజ్ కూడా మంచి స్నఫ్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ అన్నా కూడా తీసేసుకోవచ్చు అండి, ఆఫర్ అక్కర్లేకుండా.
టెన్ పర్సెంట్.
అంత మంచి ప్రైస్ ఇవి.
ఇది ఆపోజిట్ కలర్.
అయినా కూడా మన నాగశ్రీ డైరీస్ అంటే ఏదో ఒక లాభం ఉండాలి కదా, So ten percent discount, free shipping ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇవ్వకపోయినా అడుగుతారు. నాగశ్రీ డైరీ సబ్స్క్రైబర్స్ మేము మాకు ఇవ్వాలంటారు. <laughs> కంపల్సరీ ఇవ్వాలి.
మరి ఏదో ఒకటి ఇయ్యాలి కదండి మనం, మరి మంచి చీరలు కొనుక్కుంటున్నాం కదా, ఇవ్వాలి.
అంతే ఇవ్వాలి. అంతే అంతే.
ఇది కూడా చాలా బాగుంది.
తక్కువకొస్తే వాళ్ళే గుర్తు చేసుకుంటారు మనల్ని బాగా ఇచ్చింది, తక్కువకి ఇచ్చింది అని.
<laughs> అవును, ఇది కూడా చాలా బాగుంది.
ఆ!
చక్క బార్డరు మంచిగా వచ్చిందండి, బుట్టి. ఇదే ఫ్యాబ్రిక్లో మనం ఎక్కువ కలర్స్ చూస్తున్నాం ఇవాళ.
అసలు ఈ రే ఈ మొత్తం అదే ఫ్యాబ్రిక్ ఆంటీ. ఈ రేట్, ఈ ప్రైస్ అని మనం చెప్పే వరకు తెలీదు ఈ చీర కట్టుకున్న తర్వాత కూడా.
తెలియదు. అవును, ఇది కూడా చాలా బాగుంది. మంచి బ్లూ అండ్ ఆరెంజ్ వచ్చిందండి, చాలా అందంగా ఉంది. ఆరెంజ్లో కాంబినేషన్ ఇచ్చినవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ కాబట్టి ఆరెంజ్కి వెళ్ళిపోవచ్చు.
ఈ ఇయర్ ఆరెంజ్ చాలా ఉన్నాయి ఆరెంజ్ శారీస్.
ఇది కూడా పిల్లలకి బాగుంటుంది, పెద్దవాళ్ళకి బాగుంటాయండి. ఈ చీరలు ఎవరికైనా బాగుంటాయి. ఇది కూడా మంచి బాటిల్ గ్రీన్కి
ఇప్పటి వరకు సెల్ఫ్ బార్డర్ చూసాం కదా! ఇప్పుడు కాంట్రాస్ట్.
అలా వచ్చింది.
ఆ!
ప్లస్ నీకు ఏంటంటే అందరూ కట్టేలాగా కూడా ఉంది.
హుహు. హ్మ్.
బాగా అసలు ఎంత బాగుందండి ఈ చీర, చాలా బాగుంది.
మీ యెల్లో.
ఎల్లో అని కాదులే, ఫ్యాబ్రిక్ షైనింగ్ ఇంకా బాగా కనిపిస్తుంది.
<laughs> ఆ!
ఈ ప్లెయిన్ వచ్చేటప్పటికి నీకు ఈ చీరలో ఈ ఈ డిజైన్లో క్వాలిటీ తెలుస్తుంది.
అవును. అవును. హ్మ్. క్వాలిటీ తెలుస్తుంది.
మంచి పింక్ శారీ అండి, చిన్న చీర. అలా పిల్లల దగ్గరికి వెళ్తున్నారు అబ్రాడ్, ఇలాంటి రెండు పట్టుకెళ్ళిపోండి, లైట్ వెయిట్. లేదంటే చక్కగా వచ్చే దీపావళి కట్టుకోవాలనుకుంటే ఇలా తీసుకోండి, మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోండి.
అసలు యాప్ట్ దివాళీకి ఇది శారీ.
అంటే బడ్జెట్లో అయిపోతుంది.
మంచి బడ్జెట్‌లో మంచి శారీ.
మళ్ళీ నెక్స్ట్ మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఇక ఆఫీసుల్లో వర్క్ చేసేవారు మీరు ప్రొఫెషన్ బట్టి కూడా మీరు ప్యూర్లు కట్టుకుంటే ఇలాంటి వాటికి వెళ్ళిపోవచ్చు అండి. బాగుంది. ఇది ఇంకా ఎక్సలెంట్. ఇది ఇది చందేరి చీరలా వచ్చిందండి, చాలా అందంగా ఉంది.
దీని దీంట్లో ఓన్లీ టూ కలర్స్ మీనాకారి బూటీ.
బుట్టి హైలైట్ అయింది కదా. ఇప్పుడు అది క్యాన్సిల్, ఈ చీరకి వెళ్తాను.
<laughs> రెండు తీసుకోండి.
నిజంగా
అది వేరు, ఇది వేరు మొత్తం అసలు.
నిజంగా కూడా ఇవి నాలుగైదు తీసుకున్నా తప్పులేదు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ నీ దగ్గరే కొన్నాను గుర్తుందా?
ఆ! అవును. అవును. అవును.
అవి ఇప్పటికీ బాగుంటాయండి, మనం అలాగా డ్రై వాష్ చేసే కొద్దీ కూడా బాగుంటాయి శారీస్. ఇది కూడా చక్కగా మీనాకారి బుట్టి సిల్వర్ వచ్చింది, చాలా అందంగా ఉంది ఈ డిజైన్ కూడా. మీకు లేదు ఫుల్ జాల్లో కావాలి, మేము ఐదు వేలు దాకా పెట్టుకుంటున్నాం కదా, నాలుగు వేల ఎనిమిది వందలు పెడుతున్నాను అనుకుంటే ఫస్ట్ డిజైన్స్కి వెళ్ళిపోవచ్చు. లేదు సింపుల్ కోరుకునేవారు ఇలా వెళ్ళిపోవచ్చు.
కొందరు మా- మాకు అంత హడావుడొద్దు, ప్లెయిన్ కావాలి అనుకుంటారు.
రెండు వైపులా బార్డర్ ఉండి, ప్లస్ హర్ష కూడా మంచి కలర్ కాంబినేషన్స్ పట్టుకొస్తుందండి.
వాళ్ళకి ఇవి యాప్ట్ అయితది. హ్మ్.
మీ అందరికీ తెలుసు, అసలు పేస్టల్ పేస్టల్ అంటే ఇవి ఎవరు పరిగెట్టేవారు అప్పుడు కొత్తలో,
<laughs> అవును. ఎక్కడెక్కడి నుంచో పేస్టల్ అంటే నా దగ్గరకొచ్చేవాళ్ళ.
అసలు ఇది ఇలాంటి కలర్లు ఉంటాయా అని అనిపించింది కదా.
ఏంటి సంప్రదాయ డిజైనర్ స్టూడియో పేస్టల్ అని పెడితే చాలు, ఇక అది ఎక్కడికో వెళ్ళిపోయింది వీడియో.
<laughs> అంతే. వీడియో కూడా చాలా, మన పెళ్లి వీడియో కూడా అంటే ఎంత బాగా వెళ్ళిందో అసలు వ్యూస్, జెన్యూన్ వ్యూస్ అసలు.
అవును, చాలా బాగా వెళ్ళింది. నాకు ముచ్చటేసింది. అంతే, మనం అన్ని జెన్యున్ వ్యూసేనమ్మా, నలుగురికి ఉపయోగపడేది ఛానల్ కాబట్టి.
ఆ! ఇప్పుడు మా కజిన్ పెళ్ళి ఉంది, దానికి కూడా రావాలి. మా పిన్ని కూతురు పెళ్లి, ఎవరో కాదు మళ్ళీ.
అవునా, తప్పకుండా వస్తా వస్తా
నా ఓ మీరు ఉండట్లేదు, <laughs> మీరు ఉండట్లేదు.
తప్పకుండా. ఉండట్లేదు, అయ్యో.
ఆ!
ఇది కూడా చాలా బాగుందండి. ఇవాళ అసలు చీరలే మాట్లాడతాయి అన్నట్టు చీరలు బాగున్నాయి, రేటు చాలా రీజనబుల్ ఉంది. ఫైనల్గా నేను చెప్పేది మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చండి. ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అంటే బెస్ట్ ప్రైస్లో వస్తుంది.
Free shipping.
అంతే, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీస్ ఇంకా క్వాలిటీ చాలా బాగుంది కాబట్టి వేరు వేరే టాపిక్స్ మేము మాట్లాడుకుంటున్నాం అంతే.
ఆ! ఆ!
ఇది కలర్ చాలా బాగుంది, రాలా కదా, చాలా బాగుంది.
ఈ కలర్ రాలేదు ఇప్పుడు వరకి. ఆహా! రాలేదు.
మంచి నేవీ బ్లూకి Meenakari బుట్టి చాలా అందంగా సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి వచ్చిందండి.
ఆ! Light blue.
ప్లస్ బార్డర్ చాలా అందంగా వచ్చింది. దీనికి హైలైట్ బ్లూ బ్లౌజ్, అసలు కాంబినేషనే కొత్తగా ఉంది.
హ్మ్. ఇంకేం చేయక్కర్లేదు. ఓన్లీ బ్లౌజ్ కుట్టించేసుకోవచ్చు దీనికి.
నెక్స్ట్ అందులో మరొక కలర్, ఇది కూడా బాగుందండి. మంచి వైలెట్కి లైట్ పింక్, తామర పువ్వు రంగు అంటారు కదా, అలా వచ్చింది.
హ్మ్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందమ్మా. మీరు చిన్న చిన్న మీటింగ్స్కి ఏమైనా వర్క్ చేసేవారు ఉంటారు కదా, ఏదైనా ముఖ్యమైన పని మీద, అయితే మీరు పొలిటికల్గా మీ ఊర్లో ఒక ప్రెసిడెంట్ లేకపోతే జెడ్పీటీసీ అట్లాంటివి అయినప్పుడు కూడా ఇలాంటివి చిన్న మీటింగ్స్కి వాటికి కూడా నిండుగుంటాయి. ఫ్యాబ్రిక్ ఎక్కడ పలుచనుండదు, మంచి ఫ్యాబ్రిక్, చినియ పట్టు వస్తుంది.
హుహు. హ్మ్. ఈ
ఇందులో నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. అది ఇంకా కొంచెం హెవీగా చాలా అందంగా ఉంది. అవన్నీ ఏంటంటే మనకి ప్యూర్ చినియా పట్టులోకి వస్తాయి, అంటే స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇంకా అందులో మనం ట్వంటీ అలా కూడా కొనవచ్చు. అవే బెనారసి పట్టు, రామ్యాంగో పట్టు అంటాను, ఇంకా క్వాలిటీ పెరిగే కొద్దీ. అది స్టార్టింగ్లో ప్యూర్ స్టార్ట్ అవుతుంది. మనకు మామూలుగా ఇంతకుముందు సిక్స్ ఫైవ్ సెవెన్ ఆ రేంజ్ వరకు ఉండేవి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే five thousand two fifty K వస్తున్నాయి. ప్లస్ దాని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది కాబట్టి మీరు హాయిగా తీసుకోవచ్చు. Plus free shipping.
Free shipping anywhere in India.
Next fabric చాలా బాగుంది.
ఇది చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. మన టిష్యూ ఆర్గన్జా అంటాం కదా, దాంట్లో ఆహ్, మీనాకారి వీవింగ్.
టిష్యూ చాలా బాగుంది, మెత్తగా ఉంది.
ఒక టిష్యూ. చాలా సాఫ్ట్ ఉంటది.
సాఫ్ట్.
యాక్చువల్లీ నేను కట్టుకుంది కూడా టిష్యూ ఆర్గన్జా. ఇది కూడా నెక్స్ట్ వీడియో ఉంది మనది. <laughs> చాలా బాడీ హగ్గింగ్ ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్.
షూటింగ్ చేస్తూ నచ్చిన నేను కొనేసి, వ్యాపారం చేస్తూ నచ్చిన నువ్వు కట్టేసి,
ఆ! <chuckles> అంటే యాక్చువల్లీ మీకు తెలుసు కదా!
ఎక్కడా ఇద్దరికి కూడా కమర్షియల్ యాంగిల్ కనిపించట్లేదు.
నాకు కూడా బట్టలు తీసి
మా ఇద్దరిలో ఎక్కడా కూడా కనిపించట్లేదు అది.
అస్సలు వచ్చిన లాభాలు బట్టలకే పోతాయి.
ఇది కూడా అడవులు బట్టలకే.
అంతే.
రెండు వైపులా కూడా చక్కటి జరీ బార్డర్ అండి. ఇందులో ఏంటంటే గోల్డ్ బుట్టి ఇచ్చి వాళ్ళు మీనాకారి ఇచ్చారు.
మీనాకారి ఇచ్చారు.
ఈ టిష్యూ పట్టు ఎవరికైనా బాగుంటుంది.
హ్మ్. ఆ మంచి బాడీ హగ్గింగ్ ఉంటాయి. చాలా దీని బ్లౌజ్ చూడండి.
వా, అసలు ఏమైనా ఉందా?
హ్మ్.
సూపర్ ఉంది. ప్రైస్ కూడా చెప్పేసి అలా వావ్ అనిపించేలా చెయ్యి.
Five thousand six fifty అంతే, ten percent.
దాని టెన్ పర్సెంట్ ఇస్తాం అంటే ఆల్మోస్ట్ మాకు four one hundred free shipping.
Five thousand one hundred free shipping.
కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు.
Orange colour, colour of the year.
orange colour అంతే. ఇన్ని ప్లస్ పాయింట్లు ఉండగా ఎందుకు వదిలేయడం.
<laughs> అంతే.
ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది మనకి ప్యూర్ వస్తుంది, ఇలా వస్తుంది క్లాత్. లోపల అన్నీ కూడా ఇంటర్లాక్ వీవింగ్ తోటి బుటీస్ వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది సారీ.
బ్లౌజ్ అన్నిటికీ ఫుల్ బూటీ.
అంటే మీడియం ఫస్ట్ రేంజ్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును. అవును.
ఇక పన్నెండు, పదిహేను, ఇరవై అది అలా క్వాలిటీని బట్టి పెరుగుతూ వెళ్తుంది. ఇది కూడా చాలా బాగుంది కదా.
Five thousand six ఆ!
నాకు బ్లౌజ్ బాగా నచ్చింది. టిష్యూ పట్లు కట్టాను, నువ్వు వెళ్ళిన చోటకే నేను వెళ్ళినప్పుడు కూడా ఒకటి తెచ్చుకున్నాను ఆయన దగ్గర.
<laughs> ఇది అక్కడిదే.
బ్లౌజులు బాగుంది. అంతేనా? చాలా బాగుంటాయి.
<laughs> చాలా నచ్చి తెచ్చుకున్నాను నేను. చాలా బాగుంది.
ఇంకా అసలు ఆర్గంజా టిష్యూ అంటే అసలు వాళ్ళ దగ్గర బెస్ట్.
ఆ! అసలు బెస్ట్ ప్రింటెడ్ ఆంటీ అసలు ఈసారి ఎక్స్‌క్లూజివ్ నేను డిజైన్స్ చెప్పింది చేసి ఇచ్చారు టూ డేస్‌లో.
అవును, ఓ చాలా.
చాలా బాగా వచ్చాయి.
సో ఇవి చాలా బాగున్నాయండి, మంచి ధరకు వస్తున్నాయి. డైరెక్ట్ వీవర్ దగ్గర నుంచే తను పర్చేజ్ చేసింది. సో బెస్ట్ ప్రైస్లో మనకు వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చితే చక్కగా తీసుకోవచ్చు
ఇవి అప్పట్లో ఇవి నా కలర్స్ ఉండేవి.
కదా.
ఓన్లీ నా దగ్గర దొరికేవి.
బాగుంది. ఇది పేస్టల్ వస్తున్నాయి, అలాగే డార్క్ కూడా వస్తున్నాయి.
ఆ! డార్క్ కూడా వస్తున్నాయి.
డార్క్ అయితే ఇది నెక్స్ట్ లెవెలే.
ఆ!
ఎందుకంటే ఒక పదిహేను వేల రూపాయల చీర ఏ లుక్ అయితే ఉంటుందో సేమ్ ఆ లుక్ ఉంది.
హ్మ్.
ఇది
అదే అంటున్నాను కదా! మనం చెప్పే వరకు తెలీదు ఈ ప్రైజెస్ అని.
తెలీదు.
అందరు ఎఫోర్డ్ చేయొచ్చు.
నేను అదే అనుకున్నా, ఎందుకంటే ఫ్యాబ్రిక్ ముట్టుకోకముందు మామూలుగా టిష్యూ కదా, మళ్ళీ ఈ పిల్ల పదికి వెళ్ళిపోయిందే అన్నీ తక్కువలో ఉంది కదా అనుకున్నాను.
ఆ! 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 <laughs> కాదు.
కానీ తీరా చూస్తే చక్కగా మనకు కూడా ఇది మంచి బడ్జెట్లో వచ్చిందండి.
అన్
మనం కట్టచ్చు, పిల్లలకి ఇంకా బాగుంటుంది.
అందరు ఎఫోర్డ్ చేయొచ్చు హ్యాపీగా.
అటు కోడలికైనా తీయచ్చు, ఇటు కూతురికైనా కొనవచ్చు.
అంతే. అంతే.
ఇది కూడా బాగుందండి. ఏమీ లేదండి, బ్లౌజులు కొంచెం పర్ఫెక్ట్గా కుట్టించుకోగలిగితే చాలు. మీకు అలా డిజైనర్ బ్లౌజ్గా అందంగా రావాలి అనుకుంటే మనకి ఎక్కడైనా ఒకటే ప్రైస్. సో అందుకోసం ఏంటంటే మీరు హర్ష దగ్గర మీరు స్టిచ్ చేయించేసుకోవచ్చు. వర్క్షాప్ కూడా ఉంది, చాలా బాగా చేస్తారు వాళ్ళు. మీకు ఒకవేళ ఇలా ఏదైనా నచ్చింది, ఖాళీ లేదు, అన్నీ చేసి తెప్పించేసుకుంటే నాకు హ్యాపీ అని అనుకునేవారు మీరు ఇక్కడ చక్కగా బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్.
బ్లౌజ్. హ్మ్.
ఈరోజు వీడియోలో చూపించిన శారీస్ అన్నీ కూడా ఏంటంటే బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి. నాకైతే మంచి ప్రైస్ అనిపించింది, బాగుంది, క్వాలిటీ బాగుంది. ఫస్ట్ డబ్బులు కాదు అక్కడ.
హ్మ్. అంతే.
ఇప్పుడు మనం పెడుతున్న ఐదు వేలకి గుచ్చుకునే సిల్క్లు వాటికంటే కూడా ఇది చక్కగా ప్యూర్లో వస్తున్నాయి కదా, మంచిగా వస్తున్నాయిగా.
అంతే.
ప్లస్ మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
Free shipping.
సో నచ్చినవి అయితే ఐదు వేల ఒక వంద నూట యాభై అలా వస్తుంది, అవైతే ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అంతే.
హ్మ్.
ఈ రెండు ప్రైజ్లో వచ్చే మీకు ఫ్రీ షిప్పింగ్.
హ్మ్.
ఎలా కావాలంటే అలా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.